దూకుడు పాలన కొనసాగిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో కీలక నిర్ణయానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. అక్రమ వలసలపై ట్రంప్ కఠిన చర్యలు మరింత తీవ్రమవుతున్నాయి. పాకిస్తాన్ సహా 41 దేశాలపై ప్రయాణ నిషేధం విధించడానికి పూర్తి సన్నాహాలు చేసిన ముసాయిదాను అమెరికా ప్రభుత్వం సిద్ధం చేసినట్లు సమాచారం. ఈసారి ప్రయాణ ఆంక్షలు మరింత సమగ్రంగా ఉంటాయని అధికారులు చెబుతున్నారు. ట్రంప్ తన మొదటి పదవీ కాలంలో 7 ముస్లిం మెజారిటీ దేశాల ప్రయాణికులను నిషేధించారు. అమెరికాలో వలసలకు ట్రంప్ మరో షాక్, ఏలియన్ శత్రువుల చట్టం ప్రయోగం. రాయిటర్స్ ప్రకారం అమెరికాకు ప్రయాణించకుండా ట్రావెల్ బ్యాన్ చేపడుతున్న 42 దేశాలలో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, భూటాన్ ఉన్నాయి. అమెరికాలోని డొనాల్డ్ ట్రంప్ దూకుడు పాలన అక్రమ వలసలను అరికట్టడానికి కృషి చేస్తోంది. ప్రయాణ నిషేధం జాబితాలో ఉన్న దేశాలలో తుర్కిమెనిస్తాన్, బెలారస్, భూటాన్, వనువాటు ఉన్నాయి. ఇటీవల ఐపీఎల్ మాజీ చైర్మన్ లలిత్ మోడీ పౌరసత్వం పొందారని చెప్పిన వనువాటు కూడా ఉండటం గమనార్హం. అంతకుముందు పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రయాణ నిషేధ వార్తలను, ఊహాగానాలను తోసిపుచ్చింది. పాకిస్తాన్కు అటువంటి ఆంక్షల గురించి ఎటువంటి అధికారిక సూచనలు అందలేదని విదేశాంగ కార్యాలయ ప్రతినిధి షఫ్కత్ అలీ ఖాన్ అన్నారు. ప్రస్తుతానికి ఇవన్నీ ఊహాగానాలు మాత్రమేనని, అందువల్ల దీనిపై స్పందించాల్సిన అవసరం లేదని షఫ్కత్ అలీ ఖాన్ పేర్కొన్నారు. ఈ వారం తుర్కమెనిస్తాన్లోని పాకిస్తాన్ రాయబారి కేకే అహ్సన్ వాగన్ అమెరికాలోని ప్రవేశం నిరాకరించబడింది. ఆయనను లాస్ ఏంజల్స్ బహిష్కరించడంతో అమెరికా, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు ఇటీవల పెరిగాయి. అమెరికా ఎటువంటి నిర్దిష్ట కారణాన్ని చెప్పనప్పటికీ అమెరికా ఇమ్మిగ్రేషన్ వ్యవస్థ వివాదాస్పద వీసా సూచనలను గుర్తించడంతో వాగన్ను బహిష్కరించినట్లు నివేదికలు వెల్లడించాయి. లొంగిపోతే బతికి ఉంటారు, ఉక్రెయిన్ సైనికులకు పుతిన్ హెచ్చరిక. లొంగిపోతే బతికి ఉంటారు. కొత్త ముసాయిదా ప్రకారం 10 దేశాలు రెడ్ లిస్ట్ లో ఉంచబడ్డాయి. అంటే ఆ దేశ పౌరులు వీసాలు పూర్తిగా నిలిపివేయబడతాయి. ఆ దేశాలు ఏమిటంటే ఆఫ్ఘనిస్తాన్, క్యూబా, ఇరాన్, లిబియా, ఉత్తర Korea, Somalia, Sudan, Syria, Venezuela, Yemen. 5 దేశాల రెండో గ్రూప్లో ఎరిట్రియా, హైతీ, లావోస్, మయన్మార్, దక్షిణ సుడాన్ ఉన్నాయి.